ఇందాకే పెద్దలందరూ చెప్పారు, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అయ్యన్న అంటే అభివృద్ధి. ఈ రోజు ఈ ఒక్క పంచాయతీకి అయ్యన్న పాత్రుడు గారు సీసీ రోడ్ల కింద 3,12,00,000 రూపాయలు తీసుకొచ్చారండి. ఏ ఒక్క మగాడి 5 సంవత్సరాల్లో దమ్మున్న నాయకు వైఎస్ఆర్ సిపి నుంచి ఎవడన్నా కనీసం 5-10 లక్షలు తీసుకొచ్చాడని ముందుకు రమ్మనండి. ఇరిగేషన్ కెనాల్ మీరు అనుకోవచ్చు, ఇరిగేషన్ కెనాల్ మనకెందుకంటే మన సాగునీరుకి మన భూమికి నీరు రావాలి, ఆ నీరు రావాలని ఆ ఇరిగేషన్ కెనాల్ బాగు చేయడానికని 45,50,000 రూపాయలు 5 సంవత్సరాల్లోనే ఇచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. మనకి ఈ ఒక్క పంచాయతీ వాటర్ స్కీమ్ కింద 2,43,00,000 రూపాయలు తీసుకొచ్చారు. ఎవడన్నా తీసుకొచ్చాడంటే 20 లక్షల రూపాయలు ఎమ్మెల్యేని రమ్మనండి, పోనీ రేపు స్టేట్మెంట్ ఇమ్మనండి. నేను ఈరోజు సవాల్ చేసి అడుగుతున్నా, ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చే దమ్ముందా? వీడికి సత్తా లేదు, దమ్ము లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర మాత్రం వణుక్కుంటూ వెళ్తాడు, కింద కాళ్ళు వణుకుపోతుంటే వెళ్తున్నప్పుడు వెళ్ళి అక్కడ ఒక ఫోటో తీసుకుని వచ్చేస్తాడు, నేను ఎప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని కలిశానని. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందండి మనకి?